తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to VT updates YouTube channel. తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మరలా మంచి శుభవార్తను తెలిపిన రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు మే నెలకు సంబంధించిన పెన్షన్లను విడుదల ప్రకటనపై గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఇక మనకి ఈ పెన్షన్లు అనేది ఈరోజు ఎటువంటి జిల్లాలలో జమ చేయబోతున్నారు, ఇక ఎంతమంది ఖాతాలలో ఈరోజు ఈ పెన్షన్లు అనేది జమ కాబోతున్నాయో తెలుసుకుందాము. ఇక అర్హులకు గుడ్ న్యూస్, ఇక ఇటువంటి వారందరికైతే 4016 రూపాయలు, ఇక ఏకంగా వీరికైతే 6016 రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అర్హుల ఖాతాలలోనైతే డబ్బులను విడుదల చేయాలని అయితే చూస్తుండడం అయితే జరుగుతుందంట. ఇక ఎవరెవరికి ఈ కొత్త పెన్షన్లను ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, ఇక అంతేకాకుండా ఈ మే నెలకు సంబంధించిన పెన్షన్లు పంపిణీ చేస్తున్నటువంటి పెన్షన్లు అవి కొత్త పెన్షన్లా లేదంటే పాత పెన్షన్లు అయితే చాలామందికి అయితే డౌట్ అయితే ఉంది. మీరు అనుకున్నట్టే ప్రతి నెల ఇచ్చినట్టుగానే ఈ నెలలో కూడా పాత పెన్షన్లే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక ఈ పంపిణీ చేస్తున్నటువంటి పెన్షన్లు మీ సరైన టైంకి మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, అసలు ఈరోజు ఎటువంటి జిల్లాలలో మొదటగా ఈ పెన్షన్లు అనేది విడుదల కాబోతున్నాయో మనం ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగా సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక నెల చివరి ఆఖరులకు వచ్చింది కాబట్టి ఇక ప్రతి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు అనేది పంపిణీ అవుతూనే ఉంటాయి. ఇక దాదాపు ప్రతి నెల జమ చేసినట్టుగానే 40 లక్షల మంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో రోజుకి కొన్ని కొన్ని జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక ఎవరెవరికి ముందుగా జమ కాబోతున్నాయి, ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్లు జమ చేస్తారో ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగా తెలుసుకుందాము. దీంతో పాటుగా కొత్త పెన్షన్లకు సంబంధించిన కొత్త సమాచారం కూడా రావడం అయితే జరిగింది. అదేంటో కూడా మనం ఈ వీడియోని అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వీడియోని అయితే లైక్ చేయండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ అసలు వీడియోని అయితే లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా అలాంటి వారు ఎవరైనా ఉంటే వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే చెప్తున్నాను. ఇక అప్డేట్లోకి వచ్చినట్లయితే తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు మంచి శుభవార్తను విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి మే నెలకు సంబంధించిన పెన్షన్లు ఈరోజు దాదాపు 20 నుంచి 23 జిల్లాలలో పెన్షన్ డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఇక మనకి చూసుకున్నట్లయితే నల్గొండ జిల్లా వ్యాప్తంగా నల్గొండ, హైదరాబాద్, కరీంనగర్, రంగారెడ్డి వంటి జిల్లాలలో ఈరోజు పెన్షన్లు అనేది విడుదల కాబోతున్నాయి. ఇక మనకి బ్యాంక్ అకౌంట్ల ద్వారా పెన్షన్లు కూడా త్వరలోనైతే జమ చేస్తామని అయితే తెలపడం అయితే జరిగింది. ఇక ఈ మొదటిగా పంపిణీ చేసే పెన్షన్లు అనేది పోస్ట్ ఆఫీస్ ద్వారా పోస్టల్ శాఖ ద్వారానైతే ఈ పెన్షన్లు అనేది విడుదల చేస్తున్నట్టుగా మనకి ఇక్కడ అప్డేట్స్ అనేది ఉండడం అయితే జరిగింది. ఇక మనకి ఈ పెన్షన్లకు సంబంధించిన అటు ఏప్రిల్ నెల పెన్షన్లు రాని వారు కూడా అటు ఏప్రిల్ నెల పెన్షన్లు ఇటు మనకి మే నెల పెన్షన్లు, 2 నెలల పెన్షన్లు కలుపుకొని ఈ మనకైతే ఇప్పటి నుంచి అయితే ఈ పెన్షన్లు అనేది జమ చేయడం అయితే జరుగుతుందని, జూలై రెండో వారం వరకు ఈ డబ్బులను విడుదల చేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇక కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు కూడా మంచి సమాచారం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ కొత్త పెన్షన్ల జాబితా, అర్హుల జాబితా కూడా జూలై నెల చివరి వారంలోనైతే విడుదల చేయడం అయితే జరుగుతుందంట. ఇక దాంట్లో ఉన్నటువంటి పేర్లు ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ కొత్త పెన్షన్లు ఆగస్టు నెల నుంచి జమ చేస్తామని అయితే ఇక్కడ మనకి మీడియా వార్తలలో వచ్చిన అప్డేట్స్ అయితే ఇవి. ఇక మనకి క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో ఆమోదం అనేది కొత్త పెన్షన్లకు బిల్ పాస్ అనేది చేయడం అయితే జరుగుతుందంట. ఇక అటు కొత్త పెన్షన్లు కానీ, ఇప్పుడు పంపిణీ అయిపోయే మే నెలకు సంబంధించిన పెన్షన్లు కానీ మీ ఖాతాలలో తొందరగా సరైన టైంలో జమ కావాలంటే మీ ఖాతాకి తప్పకుండా ఎన్పిసిఐ లింక్ మరియు మీ మొబైల్ నెంబర్కి ఎన్పిసిఐ లింకు, మీ బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్ అనేది మీరు చేయించుకొని రెడీగానైతే ఉండండి. ఇక ఈ రోజున్న ఇలాంటి అప్డేట్స్ అయితే ఇవి. ఇక మళ్ళీ ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.